Hi friends, welcome to Siri Venkat Yohith four YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ శిరీష. ఇంకా
ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, పిల్లలకి ఎంతో హెల్దీగా snacks box లోకి మనం ఎంతో సింపుల్గా, ఈజీగా మరియు హెల్దీగా చేసే ఒక ఇంట్లోనే పిల్లలకి ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా చేయొచ్చు. మరి అదేంటో ఒకసారి చూసేద్దామా రండి. ముందుగా గోధుమ పిండి అండి. గోధుమ పిండితో స్నాక్స్ చేస్తున్నాము. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు షుగర్ పౌడర్ వేసుకోండి. అందులోనే ఒక ఇలాచీ కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకోండి. చక్కగా అందులో కొద్దిగా సాల్ట్, రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసి గోరువెచ్చని నీళ్ళతో చక్కగా కలుపుకోండి. నెయ్యి లేదు అంటే నూనె అయినా వేసుకుని మిక్స్ చేసుకోండి. అలా చూడండి, బిస్కెట్స్ చక్కగా షేప్ లాగా మన ఇష్టం వచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చు. నేను అలా రౌండ్గా చేశాను. ఇంకా కొన్నేమో ఇలా స్క్వేర్ లాగా ఇలా చేసి నైఫ్తో చక్కగా కట్ చేసుకోవచ్చండి. కొద్దిగా చపాతీలాగా చేసుకుని మందంగా చేసుకుని కట్ చేసుకుంటే చిన్న చిన్న క్యూబ్స్ లాగా వస్తాయి. చాలా బాగుంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో వేయడానికి మనకి మంచి హెల్దీ ఫుడ్ అనమాట. షాప్స్ నుంచి అస్తమానం తీసుకురాకుండా ఒక్కొక్కసారి ఇలా ఇంట్లోనే చేసుకోవచ్చు. మిగిలిన పిండి కూడా ఉంటే అలా షేప్స్ చేయగా మిగిలిన పిండిని నేను అలా స్టిక్స్ లాగా అదిగోండి చూడండి పొడవుగా చేశాను కదా, అలా వేసుకుని బాగా కాగిన ఆయిల్లో అలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. పిల్లలకి ఎంతో హెల్దీగా, గోధుమ పిండి అంటేనే చాలా హెల్దీ కదా. అదిగోండి అలా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. చూడండి ఎంత బాగా వేగే వేగాయో కదండి. ఇప్పుడు చూడండి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదండి, వేస్తుంటేనే ఎంత క్రంచీగా అనిపిస్తున్నాయో. అవి చల్లారిన తర్వాత మరింత క్రంచీగా చాలా బాగుంటాయండి తినటానికి. రుచికి రుచి, టేస్ట్కి టేస్ట్, ఇంకా హెల్దీ కూడా. అస్తమానం షాపుల్లో కొనకుండా మనం ఇలా చిన్న చిన్నగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏమంటారు, ఎలా ఉంది? మీకు కూడా నచ్చాయా? అవిగోండి నెక్స్ట్ అవి తీసేసిన తర్వాత మరొకసారి అలా చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఏమంటారు, మీకు కూడా నచ్చాయా? నచ్చితే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. అవిగోండి అవన్నీ చక్కగా డీప్ ఫ్రై చేసేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఫస్ట్గా దేవుడి దగ్గర పెట్టుకున్నానండి, ఎందుకంటే అప్పుడే చేశాను, సో వేడిగా ఉన్నాయి కదా, అలా దేవుడికి పెట్టేసుకున్నాను. <laughs> ఓకే ఫ్రెండ్స్, ఆ దేవుడు ఆరగిస్తున్నట్లుగానే నాకు అనిపిస్తుంది. అవి చల్లారిన తర్వాత కొద్దిసేపు దేవుడి దగ్గర ఉంచి ఒక మనం ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకుంటే ఒక వన్ మంత్ వరకు కూడా నిల్వ ఉంటుంది. అలాగే మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే టూ కప్స్ అలా అలా పెంచుకోండి. షుగర్ క్వాంటిటీ కూడా వన్ కప్పు అలా పెంచుకుంటే మనకి కావాల్సినన్ని వస్తాయి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటున్నారు. వాళ్ళ స్నాక్స్ బాక్స్లో కూడా మంచిగా వేసి పెట్టేయచ్చు మనం. నేనైతే ఇలా చేశాను. మీకు కూడా నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి, చాలా బాగుంటాయి. నచ్చితే మా ఛానల్ని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకుంటే టాటా బాయ్ ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Tata bye.